Welcome to Namsari. ఈరోజు నేను హెల్తీ రెసిపీ చూపించబోతున్నా, గోధుమ రవ్వ ఉప్మా. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ మనము నూనె ఒక 2-3 స్పూన్ల వరకు నూనె తీసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్లు తీసుకున్నా. అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు వేసుకుంటున్నా. అలాగే ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి. ఇవి మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి కారం అంతా బాగా సెట్ అవుతుంది. అలాగే ఇందులోకి కాజు వేస్తున్నా. ఇది పూర్తిగా ఆప్షనల్, ఒకవేళ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. కానీ వేసుకోవాలనుకుంటే ఇదే టైంలోనే ఇక్కడ మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది ఉప్మాకి బాగా పడుతుంది. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చూడండి క్యారెట్ ముక్కలు, అలాగే ఒక చిన్న ఆలు కట్ చేసుకొని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్న, అలాగే బీన్స్ అన్నీ ఒక అరకప్పు అరకప్పు తీసుకున్నాను మొత్తము. తీసేసుకుని వీటిని మనం ఒక్క 2 నిమిషాలు అంతే, జస్ట్ 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూరగాయలు ఎక్కడా కూడా ఫ్రై కాకూడదు, మనకి జస్ట్ ఊరికే వేడి అవుతే చాలు, అంటే రెండే రెండు నిమిషాల్లో మనకి సరిపోతుంది. అలాగే టమోటా ఒక కప్పు తీసుకున్న, బాగా పండినటువంటి టమోటా తీసుకొని ఈ టమోటాను కూడా మనము ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చూడండి గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నా కరెక్ట్గా. ఈ ఒక గ్లాసు వేసుకొని మనం గోధుమ రవ్వని ఒక 2-3 నిమిషాలు మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను వేసినటువంటి కూరగాయలు ఎక్కడా కూడా పూర్తిగా బాయిల్ కాలేదు, జస్ట్ రెండు నిమిషాలు మాత్రమే నేను ఫ్రై చేసుకున్నా. ఇలాగ చేసుకుంటే మనం ఉప్మా తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటాయి. మరీ పూర్తిగా మెత్తగా కాకుండా నమ్మలే కొద్దీ, నేను వీడియో పెట్టినా కదా మీకు, అదేంటి తమ్నైల్ ఉంది కదా, నమ్మలే కొద్దీ నమలాలనిపిస్తుంది, అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది టేస్ట్. ఇలాగ కూరగాయలు కూడా మనం పూర్తిగా బాయిల్ కాకుండా చేసుకున్నామంటే చండి ఇలాగ ఫ్రై చేసుకుని మొత్తం అంతా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఏ గ్లాస్తో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ మీకు మెత్తగా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఈ ఉప్మా పొడి పొడిగా చేస్తున్నాను, అందుకోసమని కరెక్ట్గా 2 గ్లాసులు వేసుకుని తగినంత ఉప్పు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు ఇలాగా ఉడికేటప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి గోధుమ రవ్వ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, కూరగాయలు వేసి అన్నీ ఇదంతా మొత్తం వేసేసుకోవాలి. ఒక్కసారి ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని మనము ఇక్కడ పూర్తిగా మనకేమి ఇక్కడ ఉండలు కట్టేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసేసాం కాబట్టి. ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని చూడండి, ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలాగ తీస్తూ కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఇక్కడ నీళ్లు మనం తక్కువగా వేసాం కదా, మరి ఎలాగ ఉడుకుతుంది, అంతా మొత్తం నీకు పచ్చిగానే ఉంటుంది కదా రవ్వ అనుకుంటే, లేదండి. ఇక్కడ మనం ఈ ఆవిరితోనే చూడండి మూత ఇలాగా పెడుతూ మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఒక 5 నిమిషాలు మనం ఇలాగే ఫ్రై చేసుకున్నామంటే, ఆవిరితో ఉడికించుకున్నామంటే మనకి ఈజీగా ఉడికిపోతుంది రవ్వ. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలాగా చేసుకున్నామంటే. చూడండి, కంటిన్యూగా ఇలాగా అడుగంటుతూ ఉంటుంది. కంటిన్యూగా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ ఇలాగే మనము మొత్తం రవ్వని బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. చివరిగా ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని, ఇప్పుడైతే నాకు కరెక్ట్గా సరిపోయింది రవ్వ. కరెక్ట్గా మనం తినడానికి కరెక్ట్గా పొడి పొడిగా బాగా రెడీ అయిపోయింది. అంతా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. మూత పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆపేసేసి చూడండి, 5 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేస్తున్న పొడి పొడిగా నీకు గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇది ఈ ఉప్మా నమలే కొద్దీ నమలాలనిపిస్తుంది, అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. మధ్య మధ్యలో కూరగాయలు కూడా బాగా నీకు టేస్ట్గా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.